నమస్కారం. జై శ్రీమన్నారాయణ. భగవంతుడి మాట. ఒకరు ఒక ప్రశ్న అడిగారు. ఇతిహాసాల్లో, పురాణాల్లో, గురు పరంపర మొదలైన గ్రంథాలలో కొన్ని చోట్ల భగవంతుడు అంటే విగ్రహ రూపంలో ఉన్న భగవంతుడు కొంతమందితో మాట్లాడినట్లు తెలుస్తోంది. అది ఎలా సాధ్యం? ఎట్లా మాట్లాడతారు? విగ్రహ రూపంలో ఉన్నారు కదా అని మనకు సందేహం వస్తుంది. విగ్రహం మాట్లాడుతుందా? ఆ శబ్దం ఎలా ఉంటుంది? లేక అశరీరిగా మాట్లాడతారా? ఆకాశవాణిలాగా మాట్లాడతారా? అలా అయితే అది భగవంతుడే మాట్లాడాడు అని ఎలా అనుకుంటాం? ఆ గొంతు ఎలా ఉంటుంది? అది మనకు అర్థమవుతుందా? ఏ భాషలో ఉంటుంది? ఏ భాషలో మాట్లాడి ఉంటాడు? ఈ రెండు కాక అర్చకుల మూలంగా అంటే అర్చక ముఖంగా మాట్లాడారని కూడా మనం విన్నాం, చదివాం. కాబట్టి అర్చకుల మూలంగా చెప్పించారా, లేక వాళ్ళ మాటగా చెప్పించారా, లేక స్వప్నంలో కనపడి ఆయన వచ్చి మాట్లాడారా? ఇందులో ఏది నిజం? ఎలా జరిగి ఉంటుంది? మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా నమ్మాలి అని ప్రశ్న. మంచి ప్రశ్న. నాలుగు రకాలుగా అడిగారు. అంటే భగవంతుడు ఈ నాలుగు రకాలుగా మాట్లాడినట్టుగా మనకు గ్రంథాల్లో కనపడుతుంది. ఇతిహాసాలలో భగవంతుడు ఆకాశవాణిగా మాట్లాడినట్లుంది. దేవకీదేవి అష్టమ గర్భంలో కంసారి అయిన కృష్ణుడు పుడతాడు అని ఆకాశవాణి చెప్పింది. అప్పుడు కంసుడు దేవకీ వసుదేవులు ఎక్కిన రథాన్ని తోలుతూ వస్తున్నాడు. అది భగవంతుడి మాట కాదు, ఆకాశవాణి పలికింది. అది ఎవరి మాటో మనకెలా తెలుస్తుంది అంటే అక్కడ ఎవరూ మాట్లాడలేదు, అమానుషం, మనుషులు ఎవరూ మాట్లాడలేదు. మనుషుల్ని మించి అంటే మనిషి తత్వాన్ని మించి వచ్చింది ఆ శబ్దం. మనుషులు మాట్లాడినట్టుగా ఉండదు. అది పురాణ కాలంలో జరిగింది. ఆ రోజుల్లో సంస్కృతమే మాట్లాడేవాళ్ళు కాబట్టి ఆ మాటలు కూడా సంస్కృతంలోనే వచ్చి ఉంటుంది. ఆళ్వార్ల కాలానికి వచ్చే వరకు తమిళంలో, ద్రావిడంలో మాట్లాడారు. ఆకాశవాణి ఈ భాషలో ఉండాలి, ఉంటుంది అని కూడా మనం చెప్పలేము. చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అశరీరి అంటే శరీరం లేకుండా అమానుషంగా ఆకాశం నుంచి స్పందించడం అని అర్థం. అది భగవంతుడి గొంతు కావచ్చు. ద్యౌపతేత్ పృథ్వీ శీర్యేత్ హిమవాన్ శకలీ భవేత్ హే కృష్ణే నమే మోహం వచో భవేత్ అని భారతంలో కృష్ణుడు అన్నాడు. ఉరుములు ఉరిమేటప్పుడు ఒక ధ్వని వస్తుంది, అక్కడ రూపం ఏమీ కనపడదు. అట్లానే భగవంతుడు కూడా ఉరుములు ఉరిమినట్టుగా మానుషంగా మాట్లాడతాడు అని పురాణాల్లో చెప్పబడింది. ఆయనే మాట్లాడా, వేరే ఎవరైనా మాట్లాడారా అని ఎలా తెలుస్తుంది? ఎలా కనుక్కుంటాం అని మనకు సందేహం వస్తుంది. సహజంగా మాటను బట్టి ఎవరు మాట్లాడారో మనకు అర్థమవుతుంది. మన అమ్మ, నాన్న, తెలిసిన వాళ్ళు ఎవరు మాట్లాడారో తెలుసుకోగలుగుతాం.
మనం వాళ్ళ ముఖమే చూసి ఉండకపోయినా ఫోన్లో మాట్లాడిన వాళ్ళైనా ఒకసారి విన్నామంటే ఆ గొంతు గుర్తుపట్టగలుగుతాం. ఎవరు మాట్లాడారు అని చెప్పగలం. అసలు ఇది ఒక మనిషి మాటే కాదు అన్నా కూడా ఆ భేదం మనకు తెలుస్తుంది. మరి భగవంతుడి మాటను ఎలా గుర్తుపట్టాలి అంటే ఆ ధ్వనిని మనం ఇప్పటిదాకా వినలేదు. అది మనం విన్న ఏ మనిషిని పోలిన మాట కాదు. అలాంటి ఒక కొత్త ధ్వని కాబట్టి అది తేలిగ్గా తెలిసిపోతుంది, నమ్మగలుగుతాం. భగవంతుడు స్వప్నంలో కనపడతాడు, మాట్లాడతాడు. అప్పుడు సందేహం రాదు. ఆయన మాటలు కానీ, దాన్ని చెప్పే విధానం కానీ, ఆజ్ఞాపించే ధ్వని కానీ అది భగవంతుడిది అని స్పష్టంగా బోధపడుతుంది. భగవత్ రామానుజులు రాసిన SaraNAgathi గద్యంలో అస్తుతే అని శ్రీరంగనాథుడు అన్నాడు, రంగ రంగనాయకి అమ్మవారు అన్నారు. అది అక్కడున్న వాళ్ళకి వినపడదు. అలా జరుగుగాక అని అర్థం. అది అర్చకుల ముఖంగా కావచ్చు, గద్యత్రయంలో కనపడుతుంది కాబట్టి భగవంతుడి అమానుషమైన గొంతు అని అర్థం అవుతుంది. సంస్కృతంలోనే ఉంది, ఎందుకంటే గద్యత్రయం కూడా సంస్కృతంలోనే ఉంది కాబట్టి. ఆయా సందర్భాన్ని బట్టి ఈ నాలుగు పద్ధతుల్లోనూ భగవంతుడు మాట్లాడి ఉండవచ్చు. ఆయనే విగ్రహ రూపంలో ఉండి మాట్లాడి ఉండవచ్చు. నోరు తెరిచి మాట్లాడినట్టు ఉండొచ్చు, కానీ విగ్రహం కదలదు, నోరు తెరవదు, కానీ ధ్వని మాత్రం వస్తుంది. లేదా అర్చక ముఖంగా మాట్లాడవచ్చు, లేదా ఆకాశవాణి ఎక్కడి నుంచో ధ్వని వచ్చి ఉండవచ్చు. అలా కాక స్వప్నంలో కూడా చెప్పొచ్చు. ఈ నాలుగు పద్ధతులు భగవంతుడు స్వీకరించాడు. భగవంతుడి వాక్కును గుర్తుపట్టగలమా అని సందేహం అక్కర్లేదు. ఎందుకంటే ఆ గొంతు మనం వినగలం. భగవంతుడు ఏ భాషలో మాట్లాడతాడు అని కూడా సందేహం అక్కర్లేదు. మనకి ఏ భాష అర్థం అవుతుందో ఆ భాషలోనే మాట్లాడతాడు. మనకి ఇంకో సందేహం కూడా వస్తుంది. అశరీరి మాటలు ఎందుకు నమ్మాలి, భగవంతుడు శరీరంలోనే ఉన్నాడు కదా అని అనుకోవచ్చు. అందరి ముందు ఆ శరీరంతో ఆయన కనిపించాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కనపడాలో అప్పుడు అవతరిస్తాడు. అప్పటిదాకా శబ్దం మాత్రమే వినపడుతుంది. అది భగవంతుడి మాటే కానక్కర్లేదు, భగవంతుడు నియమించిన దేవతల మాట కూడా కావచ్చు. మరి భగవంతుడికి రూపం లేదా? రూపం ఉంటేనే కదా ఆళ్వార్లు అనుభవించి పాసురాలు పాడారు. అంటే రూపం ఉంది, రూపం లేకుండానూ వస్తాడు, రూపంలోనూ వస్తాడు. ఆయనే అశరీరిగా కూడా మాట్లాడతాడు. కాబట్టి మనకు అర్థమయ్యే భాషలోనే ఆయన మాట్లాడతాడు. ఖచ్చితంగా ఆయన మాట్లాడే భాష మనకు అర్థమవుతుంది. ఆ శబ్దం ఇతర శబ్దాల కంటే భిన్నంగా ఉంటుంది కాబట్టి గుర్తుపడతాం, సందేహం అవసరం లేదు. జై శ్రీమన్నారాయణ.